మా రైతులందరికీ నమస్తే. మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్, ధమాకా ధమాకా వీడియోస్ అని కూడా మీకు మంచి మంచివన్నీ కూడా చూపిస్తూనే ఉంటాను అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరిసంతలో ఉన్నామండి. కదిరిసంత ప్రతి మంగళవారం జరుగుతుంది. మంగళవారం ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 11 వరకు అయితే సంత జరుగుతూనే ఉంటుందండి. సో ఈ వారం మన కదిరిసంతలో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు కదా, దుమ్ము దుమ్ముగా ఉన్న పిల్లలు మాత్రం దాదాపు ఒక 500 నుంచి 600 పిల్లలు వచ్చినాయి ఈ వారం. చూసుకోండి ఒకసారి బ్యాక్ సైడ్లో అవంతా కూడా పిల్లలే అనమాట. సో పిల్లలు 500 నుంచి స్టార్ట్ అయ్యి మనకి 2500, 3000, 4000, 5000 వరకు పిల్లలు అయితే ఉంటాయన్నమాట. సో ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర పిల్లలు అయితే చాలా తక్కువగా దొరికేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వానాకాలం కాబట్టి మనకి పిల్లలన్నీ కూడా తక్కువలోనే చేస్తారు. 500, 800, 1000, 1200, 1500కి ఇచ్చేస్తారు. ఒకసారి సంత ఏ విధంగా ఉందో చూద్దాం రండి. పుట్టపర్తి డిస్టిక్ కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది సంత. ఒకసారి సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. చూసుకోండి, ఇది కదిరిసంత అనమాట. సో కదిరిసంత అట్లా లోపల రాగానే మనకి కుడి పక్కన చెట్ల కింద అయితే మనకి పాల పిల్లలు అనేటివి అవైలబుల్ ఉంటాయండి. మొత్తం అని కూడా దాదాపు ఈ వారం 500 నుంచి 600 వరకు వచ్చినాయి. మీలో ఎవరైనా కూడా పాల పిల్లలు కొనుక్కోవాలనుకుంటే తప్పకుండా మనల్ని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మనం ఇక్కడే ఉంటాం కాబట్టి మనం 200, 300 అట్లా ఇట్లా తగ్గించే ఎక్కిచ్చే మనం అయితే కొనిస్తామన్నమాట. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనిస్తాను. సో ఇక్కడే ఉంటాను కాబట్టి మనం కాంటాక్ట్ అవ్వండి. సో మీరు కొంచెం ఇబ్బంది పడ్డారనుకోండి, పిల్లలలో చాలా లాస్ అయిపోతారు అనమాట. సో మంచి పిల్లలు తీసుకొని పోతు పిల్లలు అవి ఇవి అనమాట. సో ఒకసారి మనం రేట్లు అన్నీ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఇక్కడ. సో ఏం బాగుండవా తమ్ముడు? ఎట్లా నిన్న వారం ఎన్ని పిల్లలు అమ్మినావు?
నిన్న వారం
గట్టిగా మాట్లాడి ఎన్ని పన్నాడా జనాలకి. నిన్ను అడుగుతాను సన్నగడిగల జనాలు, పిల్లలు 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 అని. నిన్న వారం ఓ పిల్ల 50 పిల్లలు అమ్మలే ఒక అయిపోయా
70 అమ్మినా నిన్న వారం.
70 మొత్తం అన్నీ. ఈ వారం ఎట్లెట్లు ఉన్నాయి రేట్లు, ఏం కదా
ఈ వారం ఇంకా ఇవాళకి అప్పుడే వ్యాపారం ఉంటుంది.
అంటే నీ అందాసు?
ఎంత వస్తే ఎవరైనా ఖర్చుకుంటే 20-30 కావాలన్న వాళ్ళకి 10 రూపాయలు సర్వీస్
ఈ మాయన పొట్లి పిల్లలు ఎట్లా చెప్తాడా?
ఏమైంది ఎర్ర 200 చెప్పి 16, 17 నోట్లకి ఇచ్చారు.
ఆ ఎర్రయ్య ఒకటి 1600, 1700. సో పొట్లి పిల్లలు కాబట్టి మనకి ఆ రేటు ఉందన్నమాట. పోతి పిల్లలు పోయి ఇవి ఎట్లున్నాయి చూసి చెప్పు రేట్లు అట్లా.
కోటి పిల్లలు చూడు, 2000 చెప్తాము, 17, 18కి ఇచ్చారు.
ఈ మైంది 2000 చెప్తారంట, 1700, 1600కి తెచ్చేస్తారంట ఫ్రెండ్స్. సో చూసుకోవచ్చు. ఈ మైండ్ గడ్డి మేసేది అనమాట ఇది.
చూడు పిల్ల చూడు,
ఈ పాల ఈ పిల్లలు ఏమవుతారని చెప్తావు ఈ పోతులు?
అవి 12, 13కి ఇచ్చారు.
12, 13 అంటే 1000 తగులుతుంది ఇంకా. 1000 రూపాయలకైనా ఇచ్చేస్తారు మనకి ఇట్లాంటి పిల్లలు. ఇంకా దీనికన్నా చిన్న పిల్లలు అయితే మనకి 1500, 700 అట్లాంటివి అయితే దొరికేస్తాయి. ఆ సైజు పిల్లలు అయితే మనకి అవైతే
600, 700, 800, 600, 700, 800 లోపల.
ఆ? 600 అవి అయితే ఆ పిల్లలు. సో ఒకసారి ఆ పిల్లలు కూడా మీకు చూపిస్తారండి. సో ఇవన్నీ కూడా మనకి 2, 3 రోజులు, 4 రోజుల పిల్లలు అనమాట ఇవి. ఏం బా ఎటు చెప్పిన పిల్ల ఇదే?
పిల్ల 500, పిల్ల 500 చెప్పిన.
ఆ? సో పిల్ల 500 అనమాట. సో చూసుకో, 500 అంటే 400కి ఇస్తావు.
500 అంటే 400కి చెప్తా.
సో పిల్లలు వచ్చేసి మనకి ఈ వారం వచ్చేసి 400 చెప్తున్నాడండి. అన్నీ కూడా పాల పిల్లలు, చాలా తక్కువ ధరలో ఉన్నాయన్నమాట. ఈ వారం వచ్చేసి చూసుకోండి, మనం చెప్పిన రేట్లు మీకు ఎవరికి కూడా నమ్మకం ఉండదు.
చూసుకోండి, మీకు అబద్ధం చెప్పట్లేదు. ఇక్కడ రైతుల దగ్గరే వాళ్ళే అమ్ముతున్నారు, చూసుకోండి. మీరు కావాలనుకుంటే సంతకు రండి అబ్బా.
రెండో మూడో మరకలు ఉంటాయి అంతే, అన్ని పోతు పిల్లలే.
రెండో మూడో మరకలు ఉన్నాయండి, మిగతా అన్ని పోతు పిల్లలే.
నావే నావే పోతు పిల్లలే.
చూసినారు కదా, 400 500గా మనకి పిల్లలన్నీ కూడా దొరికేస్తున్నాయి అనమాట. చూడండి, ఇంకా మీకు ఎన్ని చూపిస్తాను చూడండి. మన సంతలో మొత్తం అన్ని కూడా ఉన్నాయి. పొట్టేళ్ళు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, మేకపోతులు ఉన్నాయి. ఎంత చెప్పినాడు అయ్యి? ఓ ఎంత చెప్పినాడు అయ్యి? ఇంకా మనకైతే దాదాపు పొట్టేళ్ళు ఉన్నాయి ఇక్కడ చూపిస్తాను మీకు. ఎట్లా చెప్పినా జత ఈ పొట్టి పిల్లలు? ఎట్లా చెప్పినా జత అయ్యా?
జత
2.5. సో మనకు చూసుకున్నట్టయితే అది వచ్చేసి జత 2500 చెప్తున్నాడు అండి ఆ సైజు పిల్లలు. ఈ పెద్దయ్యే
పెద్ద వచ్చేసి ఒకటి వచ్చేసి 2.5.
2.5, 5 జత 5000 అనుకో. సో పెద్ద వచ్చేసి మనకి జత 5000 దాకా చెప్తున్నాడు. ఈ చిన్న చిన్న పిల్లలు వచ్చేసి మనకి పొట్టేళ్ళు 2500 ఆ విధంగా ధరలు అయితే చెప్తున్నాడు. సో మనకి ఫుల్ ఉందన్నమాట సంత ఈరోజు, దుక్కు దుక్కు ఉంది. ఇక్కడ చూద్దాం మన స్వామి కాడ. స్వామి స్వామి శరణం స్వామి. సో స్వామి రాక మన చాలా రోజులు అయిపోయింది అనమాట. ఆటోలు ఉన్నాయి. సో ఏం స్వామి పిల్లలు బాగుంది స్వామి, ఏం రాలేదు ఇన్ని రోజులు?
రాలే స్వామి, ఇంటి పని చేపిస్తా ఇల్లు కట్టిస్తాను.
అవునా, పిల్లలు ఉన్నాయా? ఎన్ని ఉన్నాయి? దాదాపు 50 పిల్లలు ఉన్నాయా? ఓకే, దించు మళ్ళీ చూద్దాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఫుల్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసుకుంటే పొట్ల పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి, చూద్దాం. ఎట్లా చెప్పినారు బ్రో ఈ జత పిల్లలు? ఎట్లా చెప్పినారు? చిన్నవి ఎవరు అయిపోయా? ఓ కాదు, కదిరాజా. సో ఫుల్ చూసుకోండి, సంత అంతా కూడా ఫుల్ నిండిపోయింది అనమాట, ఫుల్ పిల్లలతో. చూద్దాం. నాకు రెండు ఛానల్ ఉన్నాయి, ఇదొకటి అదొకటి రెండు.
పోతు పిల్లలే.
ఓ రాయా మా అయిపో ఫుల్. ఏమట్లా ఎంత చెప్పినావు జత?
ఇవా? ఇవి 6.5 చెప్తాడా?
6.5 పోతులా? సో ఎప్పుడు వచ్చేసి మనకి 6.5తో చెప్తున్నాడు అండి, 6500. తగ్గించేది ఏం లేదంటావు?
100 200 తక్కువ, 6,000కి చెప్తా.
6 6000 5 8 ఓ రకం అయితే అట్లా అన్నమాట.
5 8.
చూసుకొని 5800 దాకా అయితే ఇచ్చేస్తారు.
5 8.
సో పిల్లల్ని కూడా సేల్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ చూసుకోండి. ఎంతతో పోయినాయి జత? ఈ ఎంతతో పోతున్నాయి?
ఇవా? 800, 900,
ఒకటి ఒకటి
700, 800.
పోతు పిల్లలు ఒకటి 700 800తో అయితే పోతున్నాయంట ఫ్రెండ్స్, చూసుకోవచ్చు.
నువ్వు చెప్పప్పా.
చూద్దాం.
ఆరు పోతులు ఉన్నాయన్న.
6 పోతులు ఉన్నాయన్నమాట. మొత్తం కూడా బేరం జరుగుతూనే ఉంది, చూద్దాం.
11 పిల్లలు. నీ దరిద్ర మాట మాట్లాడద్దు.
మీరు చెప్పు చెప్పు
చూద్దాం మీ బేరం ఎక్కడ చెప్తారు.
మీరు చెప్పు
ఆ మాట అనకూడదు.
చెప్పు.
నాకు నమ్మకం కాదు,
ఎట్లా పడితే పడి వచ్చింది పడితే చెప్పకూడదు దానికి.
తాడైనా కొంచెం 7 లేరా
11 పిల్లల్లో ఏడు పిల్లలు పోతు పిల్లలు ఉన్నాయి. ఏడుండయో రెండు ఉన్నాయి, దానికి సంబంధం.
చెప్పు అక్కడ వీడియోలోకి ఎంతో జత. హాయా.
ఎన్నడా అమ్ముకుంటారు వాళ్ళు చిక్కలోడా?
ఒక్కొక్క పిల్ల వచ్చేసి మనకి 1250 రూపాయలతో చెప్తున్నారండి. 1250. 1250 రూపాయ బోల్ రహే ఏక. 1250 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ ಏಕೆ ಒಂದೊಂದು. సో ఈ పొట్లి పిల్లలు వచ్చేసి మన ఇవి కూడా అంతే ఉంటాయి దాదాపు 2500, 2000 జత. పెద్దవి అయితే మనకి 4000, 3500 దాకా ఉంటాయి పెద్దవి. చిన్నవి వచ్చేసి 2000. ఆ సైజు ఉంటే మనకి దాదాపు 2000కైనా వచ్చేస్తాయి ఈ సైజు చిన్న చిన్న పిల్లలు. పెద్దవి ఈ సైజు కావాలంటే 2500 అట్లా పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఫుల్ ఉందిలే ఈ వారం సంత, దుమ్ము దుమ్ముగా ఉండదు. ఏడ చూసినా కూడా ఫుల్ చూడు, అన్ని బేరాలు బేరాలే ఫుల్. 400 పిల్లల రూపాయలు మనకి అయ్యి 400 చెప్తున్నారు పిల్లలు. సో మన ఇంకా ఫుల్గా దించినాడు అనమాట కిందికి ఆటోకి. నేను మొత్తం అని ఈ వారం ఎన్ని పిల్లలు తెచ్చినారు తమ్ముడు? ఎన్ని పిల్లలు తెచ్చినారు ఈ వారం?
వారమా 37, 38 ఉన్నాయి.
37, 38. అంటే మనకి మొత్తం అంత అందాజ స్టార్టింగ్ ఎంత, హై ప్రైస్ ఎంత ఇక్కడ?
యావా?
మా స్టార్టింగ్ పిల్ల ఎంత ఇక్కడ?
1800, 1500 ఉంటాయి పిల్ల బట్టి.
మనమైతే పక్కన ఏడైతే 400, 500 పిల్లలు ఉన్నాయి. ఇది నార్మల్ చిన్నవి. సో ఇది చూసుకుంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ నుంచి అట్లా ఉంటాయన్నమాట. మొత్తం ఈ వారం 30 పిల్లల దాకా తెచ్చినారు పిల్లలు. ఓకే, ఏం బా ఎంత చెప్పినా నాలుగు చెప్పు, రేట్ అనే చెప్పు. అట్లా కొనకపోతే కొనకపోతే మీ ఓ
పని చేసుకుంటాను అవన్నీ చూడు.
అబ్బా రేటు చెప్పు చూడు బా, నాకు తెలుసులేబ్బా, నువ్వు చెప్పవా.
ఏదో పని చేసుకుంటాను.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ మేక పిల్లలు అవైలబుల్ ఉన్నాయి, పొట్లి పిల్లలు కూడా అవైలబుల్ అనమాట. వీటి కట్టలో దాదాపు ఇవి 40 పిల్లలు దాకా ఉన్నాయి. చూద్దాం. అండ్ పోతి పిల్లలు కూడా చిన్న చిన్నవి ఉన్నాయి మన సైజు. ఇంకా పొట్టి పిల్లలు చూసుకుంటే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఎట్లా చెప్పిన అబ్బాయి పోతి పిల్లలు?
తెల్లగా
నల్లయ్య
నల్లగా ఈ రెండేనా? ఈ 1800.
1800. సో ఇవి రెండు చూసుకుంటే మనకి 1800 చెప్తున్నాడు అండి.
అయ్యో, రేపు మేకలు కట్టే పోతాయి.
సో కడతాయి కడతాయిలే, ఓ మనకు తెలుదా. సో ఈ రెండు వచ్చేసి మనకి 1800 చెప్తున్నాడు. కొద్దిగా ఈయన కొత్తోడు అనమాట ఈ సంతకి, ఈ వారము ఫస్ట్గా వచ్చినట్టున్నాడు నాకు తెలిసి. ఆయన ఇంతవరకు ఎప్పుడు నేను సంతలో చూడలే, ఎప్పుడు రాలేదు. నాకు రేట్ల గురించి ఆయనకు తెలియదు, ఆయనకు అర్థం కావట్లే రేట్లు. ఇంత ఇంత రేట్లు చెప్తే అది అసలు కట్టకట్ట అన్నీ నిలబడిపోతాయి అనమాట.
ఎంత ఈ పిల్లలు నువ్వు అడిగేలేక ఏ సవల పిల్ల, ఏ మామూలు పిల్ల కాదా?
ఎంత పోతు పిల్లనా? ఈ 200 200 పెట్టుకో, ఇంకా 200 పెట్టుకో, 100 రూపాయలు చేసి పెట్టి.
పిల్ల సోలు పిల్లన్నా.
100 రూపాయలు చేసి పెట్టినా.
హలో.
ఎట్లా చెప్పినాపా? ఎట్లా చెప్పినా పిల్ల?
ఒకటి 1000, 800.
ఒకటి 1000. ఎట్లా చెప్పినావు? 1000
పిల్ల వచ్చి 1000, 800 అట్లా చెప్పిన.
అట్లా అట్లా చెప్పినా. సో పిల్ల వచ్చేసి మనకి 800, 1000 ఆ విధంగా ధరలు అయితే చెప్తానండి. మన కదిరిసంతకు వచ్చే వాళ్ళు వచ్చేయండి. తా అయ్యో పెట్టుకో, మంచి చెవుల పిల్ల అది.
అందుకనే చెప్తాంటే ఆయనకేమో
తా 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 ఇంకా 200 చేసి పెట్టు, ఒక 100.
200 ఏం లే, 100 ఇస్తా.
పెట్టా పో.
100 రాదులే, రాదులే
చెవుల పిల్లలే నీకు, అది పోతి పిల్ల కదా.
నో, ఆయన చెప్పినట్లు 200 పెట్టుకో.
రాదు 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 రాదులే రాదంటే సన్న పిల్ల కాదు అది.
పెట్టుకుంటే ఎత్తుకో. ఏ పెట్టుకో అక్కడ, నకలు చూసి నకలు చేసి పెట్టుకో, పెట్టుకో పోనీ, పెట్టుకో స్వామి, పెట్టుకో ఇంకా పోనీ
రాదు రాదు. వచ్చిందే అంటే మనకు సన్న పిల్ల కాదు, చవల పిల్ల అది. రేటు పడింది
ఇంకా సన్న పిల్ల
పెట్టుకో నీ పోనీ.
2300 ఇస్తావన్నా.
అవన్నీ లే, నువ్వు కాబడితే నువ్వు పెట్టుకో. ఆయన ఏందో చెప్పినాడు, ఆయన ఏందో
అటువంటి పిల్ల తెంగ పోనీనా?
కాదా చెప్పినాడు మధ్యలో నేనేం కాదనలా.
ఉన్నీలే పెట్టుకో, పెట్టుకో.
రాదు, అది చవల పిల్ల అది.
చేపల పిల్లనే పెట్టుకో, ఉన్నీళ్ళు పెట్టుకో.
రాదు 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 రాదంటే వచ్చింటే
1700 ఉందిలే, పోనీ పోనీ నా మాటినా.
పెట్టుకో ఇంకా.
ఇంక నేనేం చేస్తున్నా?
రెండుకు లోపల ఇచ్చి
అది చెవుల పిల్లనా పోతి పిల్ల? అందుకు అయిపో పట్టుబట్టినది.
కరెక్టేనా? కరెక్టే, నేనేం కాదనలా.
నీకు చెవుల పిల్ల కదా అందుకు ఆయన, అందుకు నీకు నార్మల్ పిల్ల అయితే ఇచ్చేసా అయిప, చెవుల పిల్ల కదా అందుకు అయిప పట్టు పట్టినాడట.
కరెక్టే, మనమేం కాదనలా. 1800 చేసి ఇమ్మన్నా చెప్పు.
ఏ ఇంక 100 చేసి ఇస్తారు, పెట్టుకో అక్కడ. ఇంకెంత?
2300.
అయిపో పైకి ఇంకా 2500 చెప్పి 300 అంటే అప్పుడే మళ్ళా ఇంకా అట్లే.
యాడికే స్వామి, యాడికే యాడికే?
పిల్ల ఎట్లుంది?
పిల్ల ఉందేనేనా? సన్న పిల్ల అది, ఏం పెద్ద పిల్ల కాదా?
సో అదనమాట. ఇంకా పక్కన చూస్తాం రండి మన రేట్లు. ఏమియా బాగున్నావా?
నేను పన్నా
ఎట్లా చెప్పినారు పిల్ల?
పిల్ల వచ్చి 1200, 1100 ఆ సన్న సైజు.
ఆ సైజు
ఇవి వచ్చేసి అవే మనం చెప్పిన రేటుకి ఎవరు ఇయ్యరు కదన్నా.
తక్కువ లేదా అవి? అంతే మనం ఒకవేళ ఇచ్చే రేటుకి చెప్పు.
ఇచ్చే రేటుకి అట్లా 8, 9.
800, 800, 900 పక్కా ఆ సైజు. ఈ సైజు పెద్దవైతే 1200, 1500 అట్లా ఒక రకమైన.
ఇవి వచ్చేసి 1500, 1600.
సో రేట్లు చూసుకున్నారు కదా ఆ విధంగా. అంటే పోతి పిల్ల రేటు, మరక పిల్ల రేటు ఉంటుంది అట్లా అనమాట. సో తీసుకునే ఏ నీ అక్క తిప్పుతాండు నువ్వు సంతంతా సంతంతా తిప్పుతాండు. ఆ? నా పని ఇది, నువ్వు తిప్పు. పండుగ రగ్గు రగ్గు తెచ్చిత్తనా, రగ్గు తెచ్చిత్తలే పండుకుందురా. సో అదే అనమాట. పిల్లలు చూసుకొని చాలా బాగున్నాయి అనమాట. ఈ వారం పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. కానీ 800, 1000 కొన్నారని కొన్నారా? ఎంత కొన్నారు? రెండు
అందు ఏం కదా.
రెండు ఎంత అయ్యి కొని? అదే కొనిండే రేటు ఎంత అంటాడా?
కొన్ని రేటు చెప్పాలి.
1800 కొన్నా అన్న ఈ రెండు.
3000?
ఈ రెండు 1800 కొన్నాడు.
ఈ రెండు 1800 అయ్యి?
అవి ఎంత కొన్నాడు కదా?
అవి 2500 ఉన్నాయి.
3000
అవి రెండు 3000 కొన్నాడు.
అట్లా యూట్యూబ్లో వస్తుందిలేప్పా ఇదంతా, మీరందరూ
సార్ మిమ్మల్ని యూట్యూబ్లో వేస్తే బాగా వస్తారులే మళ్ళా అక్కడ.
ఏం కాదులే సార్. చూసినారు కదా మొత్తం అన్ని కూడా పిల్లలు. సో మన కదిరిసంత అనమాట టాప్. ఏమంటా ఏమంటా మంటే రెండు చేయకూడదా? ఇంకా రెండు చేయకూడదా?
అది కొనిండేది 2000.
2000?
చవల పిల్ల కదా అది.
ఏంది 2000?
చవల పిల్ల దా పిల్ల
ఇది చెవలు పడింది.
దింపుకొని.
అన్ని క్రాసులు పడినాయి చెవులు కదా,
డోరు లేవు.
అన్ని క్రాసులు పడినాయి అమ్మా. అన్ని చూడు, ఏ అన్ని చెవులు అన్నీ అట్ట పడినాయా? అన్ని క్రాసులు పడినాయి కదా.
మామూలు
ఏమ్మా లేదు అంత పెద్దగా ఉందో దానికి ఏదో అది దానికి ఉన్నాయి.
అదైతే ఉంది అది.
ఇంకో దానికి పెద్దగా ఉన్నాయి పచ్చేసి దానికి దీనికి కూడా చూడు నీ అక్క బెటర్. మట్టంగా రెండు చేసి, ఏ రెండు చేసి మట్టంగా. సో ఫుల్ రష్ అంతా మాత్రం రష్ రష్గా భారీగా ఉంది. రద్దీ రద్దీ వారం.
అంతే.
పిల్లకున్నంత డిమాండ్ మనకి అసలు పెద్ద పొట్టలకి పెద్ద పోతులకు లేదు, అంతున్నది డిమాండ్ ఈ వారం. 1100 అంట పిల్ల. సో ఇదనమాట ఫ్రెండ్స్ మన కదిరిసంత, పుట్టపర్తి డిస్టిక్, కదిరి తాలూకా, కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది. సో కదిరిసంత లోపలికి రాగానే మనకి ఇక్కడ రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంటుంది. ఇక్కడ బొమ్మకి కుడి పక్కనే మనకి యాప్ షర్ట్ల కిందనే ఉంటుంది అనమాట. ఎవరైనా కదిరిసంత ఎంత కొంటివి? రెండు చెప్పిలే అంతేలే. ఈడే సంత ఉంటుంది అనమాట. సో జై జవాన్ జై కిసాన్. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి అన్ని గ్రూపులకి. పిల్లలు అయితే అంత తక్కువలో దొరుకుతాయి అనమాట ఇక్కడ.